ఈరోజు ఇక్కడ మనము మీటింగ్ జరిగింది అంటే మేమందరము ఒక 1 వీక్ బ్యాక్ శ్రీధరబాబు గారిని సెక్రటేరియట్లో కలవడం జరిగింది. ఆ రోజు మా సమక్షంలోనే ఆయన ఫైనాన్స్ సెక్రటరీకి సంబంధించిన అధికారులతో మాట్లాడి, తర్వాత కన్సర్న్ మినిస్ట్రీతో మాట్లాడి 25 లక్షలు, 25 కోట్లు ఇమీడియట్గా రిలీజ్ చేయడం జరిగింది. వారికి మేము సదా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. ఇకపోతే సిబిఐ గురించి జ్వాల నరసింహారావు గారు, తర్వాత ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, ప్రెసిడెంట్ గారు చెప్పారు. అదిగాక మన పురాణం సతీష్ గారు బ్రాహ్మణ పరిషత్లో వారి డిమాండ్స్ అన్నీ కూడా సభకు చెప్పారు, మినిస్టర్ గారికి విన్నవించారు. నేను మినిస్టర్ గారిని మన సెక్రటేరియట్లో కలిసినప్పుడు 2-3 విషయాలు చెప్పాను. ఒకటేమో, నేను ఐవైఆర్ కృష్ణారావు గారు కలిసి ఒక brahmin cooperative bank establish చేస్తే దాని ద్వారా ఎంతోమందికి ఫినాన్షియల్ అసిస్టెన్స్ ఇచ్చి వారి చదువులకు కాదు, వాళ్ళ బిజినెసెస్ కాదు, వారికి చేయడం జరుగుతుంది. రెండోది, సార్ మీరు రావాలి సార్, ముందుకు రావాలి. రెండో విషయం, వారు అన్నారు, మినిస్టర్ గారే అన్నారు, రావు గారు మనం పాతకాలంలో ఒకసారి మాట్లాడుకున్నాం, brahmin హాస్టల్ అనేది ఎస్టాబ్లిష్ చేయాలని. నేను వారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చుకున్నాను. అయ్యా, కొంచెం సిటీ మధ్యలో ఒక 2000 గజాలు ఎక్కడైనా గవర్నమెంట్ ల్యాండ్ అలాట్ చేస్తే దానికి అయ్యే ఖర్చు అది 50 కోట్ల 25 కోట్ల అదంతా కూడా నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను కలెక్షన్కు అని చెప్పడం జరిగింది. రెండోది, ఇక్కడ యాక్టివిటీస్ ఆల్రెడీ పురాణం సతీష్ గారు చాలా చక్కగా సబ్జెక్ట్ వైజ్ చెప్పారు. వాటన్నిటినీ వారు కొంచెం ఒక చెయ్యి వేసి ముందుకు తోస్తే ఇది బ్రాహ్మణత్వానికి, బ్రాహ్మణీకానికి ఎంతో సేవ చేసిన వాళ్ళం అవుతాము. ఈ సభాముఖంగా మా నరేంద్రను, మిత్రులు నరేంద్రను నేనే తీసుకొచ్చాను ఈ సిబిఈలో. కానీ చక్కగా వారు చేయగలిగినవన్నీ చెప్పారు, చేయబోయేవి కూడా చెప్పారు. వారికి సభాముఖంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ.